హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. మీరు చీరలు వ్యాపారం చేసి డబ్బు సంపాదించుకునే వాళ్ళకి ఉపయోగపడే వీడియో అండి ఇది. ఓకే, సో తప్పకుండా మన ఛానల్ ఫాలో చేయండి, ఓకేనా? వీడియోకి వెళ్ళే ముందు సో మనమైతే ప్రజెంట్ అండి పామిడి అంటే మినీ సూరత్ అంటారు మామూలుగా పామిడిని. సో పామిడిలో శ్రీ శివశక్తి శారీస్ అండి. ఓకే, ఇది వచ్చేసి పక్కా హోల్సేల్ అండి. మీకు ఇక్కడ స్టార్టింగ్ వన్ ఎయిటీ నుంచి శారీస్ ఉంటాయి అనమాట. అంటే అంతకుమించి తక్కువ ఉంటాయి, బట్ ఏంటంటే అవి ఇదవ్వడం ఇదవుతాయి కదా. సో కాబట్టి వీళ్ళైతే ఒక స్టాండర్డ్ మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో నూట ఎనభై రూపాయల నుంచి శారీస్ అయితే ఇక్కడ అవైలబుల్ ఉంటాయండి. చూడండి, సో మనకి ఈ విధంగా వస్తాయన్నమాట. ఇంకా వీళ్ళ దగ్గర చూడండి వర్క్ బ్లౌజెస్ అండి. సో ఈ విధంగా ఉంటాయి అనమాట. ఓకే, ఇంకా వీళ్ళ దగ్గర జిమ్మి శారీస్ కానివ్వండి, ఓకే, కట్టు పట్టు శారీస్ కానివ్వండి, కాటన్ శారీస్ కానివ్వండి, ఫ్యాన్సీ శారీస్ కానివ్వండి, సో ఎవ్రీథింగ్ అండి. ఓకే, అదేవిధంగా వీళ్ళ దగ్గర ఫాల్స్లు, బ్లౌజులు, సో మొత్తం అన్ని అవైలబుల్ ఉంటాయండి. సో అన్ని పక్కా హోల్సేల్ కేసు అనమాట. అంటే మీరు ఒకటి రెండు తీసుకుంటారంటే ఇక్కడ ఇవ్వరండి. మీరు సెట్ బై సెట్ తీసుకుంటే మీకైతే ఆ మీకైతే ఇస్తారనమాట. ఇక్కడ రూపాయికి రెండు రూపాయలు మూడు రూపాయలు సంపాదించుకునే ఆఫర్స్ ఇక్కడ ఉంటాయండి. సో తప్పకుండా విజిట్ చేయండి, ఓకేనా? అదేవిధంగా మన ఛానల్ని ఫాలో చేయండి. సో ఇక్కడ ఏమేమి ఉన్నాయి కనుక్కుందామండి. Okay,
Welcome to Shivashakti wholesale sarees. ఇక్కడ మేము ఓన్లీ హోల్సేల్ మాత్రమే సేల్ చేస్తాము, రిటైల్ అమ్మము. ఓన్లీ బిజినెస్ చేసుకునే వాళ్ళకి మంచి అవకాశం. మీకు మన దగ్గర వచ్చేసి all type of sarees available ఉంటాయి. ఫ్యాన్సీ రకాలు ఉంటాయి, పట్టు ఇమిటేషన్ శారీస్ ఉంటాయి, ఆల్ వెరైటీస్ ఉంటాయి. బిజినెస్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం.
సార్ కలెక్షన్ చూపించండి.
కలెక్షన్ వచ్చేసి ఫుల్ అన్ని రకాలు అవైలబుల్ ఉంటాయి, ఫ్యాన్సీ రకాలన్నీ. ఓకే, ఇట్లా బ్లౌజ్ వర్క్ కాంబినేషన్ కానీ, ఇది hand work అనమాట.
Separate separate hand work blouse
ఇది ఇది hand work blouse. ఈ టైప్ ఆఫ్ డిజైన్ లో కనీసమైన ఒక ఇరవై ముప్పై డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇవి ఇవి మనకి ఎక్కువ బాగా ఫుల్ హై ఫ్యాన్సీ డిజైన్లు ఉన్నాయి. ఇవి high fancy trending sarees, high fancy డిజైన్లు ఇవన్నీ వచ్చేసి మనకి టౌన్ లో ఆల్మోస్ట్ సిటీ కల్చర్ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు ఈ టైప్ ఆఫ్ డిజైన్స్.
trending ఉంది సారీస్.
ఇవి అన్ని టోటల్ బ్రాండెడ్ శారీస్ ఐటమే.
బాగున్నాయి సార్, చాలా బాగుంది.
ఈ టైప్ ఆఫ్ శారీస్ అన్ని ప్రతి ఒక్కరికి బాగా ఈజీగా సేల్ అయిపోతాయి. సేల్ చేసుకునే వాళ్ళకి ఇది ఒక అవకాశం.
మీ దగ్గర మినిమం ఎంత పర్చేజ్ చేయాలి?
మినిమం పర్చేజ్ వచ్చేసి ట్వంటీ థౌజండ్ అబోవ్ చేయాల. లో రేంజ్ ఇప్పుడు ఐదు వేలకి పదివేల లోపు శారీస్ అయితే ఏమొస్తాయంటే లైట్ గా తక్కువ వస్తాయి. ఆ తక్కువ దానితో వచ్చేసి బిజినెస్ ఇంప్రూవ్మెంట్ చేసుకోలేరు. మినిమం అన్నా ఒక ట్వంటీ థౌసండ్ అబోవ్ ఉంటే గిన ఆల్ టైప్ ఆఫ్ రకాల శారీస్ అవైలబుల్ ఉంటాయి కాబట్టి మీరు బిజినెస్ పెంచుకునే ఒక అవకాశం ఉంటుంది. మరీ తక్కువ బడ్జెట్ లో ఉందనుకోండి, సేల్స్ వచ్చేసి అంత తక్కువగానే ఉంటాయి. మినిమం అన్నా ట్వంటీ థౌసండ్ అబోవ్, ఇంకా ఎక్కువ ఉంటే ఇంకా బెటర్ గా సెట్ చేసుకోవచ్చు అనమాట. మినిమం ఫిఫ్టీ థౌసండ్ అట్లా.
సో ఈ సెమీ పట్టు శారీస్ సార్
ఇవి పట్టు శారీస్ టైపు.
బాగుంది సార్. సార్ స్టార్టింగ్ మీ దగ్గర పట్టు శారీస్ ఎలా ఉంటాయి సార్ ప్రైజెస్?
స్టార్టింగ్ పట్టు శారీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ నుంచి టూ థౌజండ్ ప్లస్ వరకు ఉంటాయి అనమాట. ఎందుకోసం అంటే బిజినెస్ చేసుకున్న వాళ్ళకి కాబట్టి రేట్ కూడా చెప్ప చెప్పము. ఇక్కడ ఒకసారి షాప్ విజిట్ చేయండి, మీకు ఏమేమి రకాలు కావాలో మేము అన్ని ప్రొవైడ్ చేస్తాం.
మంచి ధరలు చేస్తాం
Very best very best wholesale prices. పామిలో వచ్చేసి రీటైల్ గా అమ్మని షాప్ మాదొక్కటే, అంటే ఓన్లీ హోల్సేల్ మాత్రం షాప్, హోల్సేల్ మాత్రం అమ్మే షాప్ మాదొక్కటే అనమాట. రీటైల్ అమ్మం ఇక్కడ. సింగిల్ పీస్ కూడా అవైలబుల్ ఉండదు, ప్లస్ ఆన్లైన్ కూడా లేదు, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. మీరు ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకొని పోవాల్సిందేదే. ఎందుకోసం అంటే ఇక్కడికి ఆఫ్లైన్ ఎందుకోసం అంటే శారీస్ బిజినెస్ అంటేనే నీకు ఫ్యాబ్రిక్ చూసి పర్చేస్ చేసుకోవాలి కాబట్టి నీకు ఆన్లైన్ లో వచ్చేసి ఆ క్లాత్ ఎలా ఉంటుందో ఏమో మీకు అర్థం కాదు. అదే ఇక్కడికి వచ్చినారా మీకు ఏ శారీ క్లాత్ ఎవరికి ఏ శారీస్ అమ్మాలనేది ఒక ఫీల్ తెలుస్తుంది అనమాట. అందువల్ల వచ్చేసి ఆన్లైన్ లేదు, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. ఈ షాప్కి వచ్చి మీరు పర్చేస్ చేసుకోవాల్సిందేదే. మీరు ఒకసారి రాండి, మీకు అన్ని ఏ ఏ రకాలు కావాలో అన్ని ప్రొవైడ్ చేస్తాం. ఇవి లెనిన్ స్టైల్లో వస్తాయి, ఇట్లా లెనిన్ స్టైల్ రకాలన్నీ వస్తాయి. ఇవన్నీ టోటల్ అన్ని హై ఫ్యాన్సీ రకాలే. ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఐటమే ఉంటాయి నాన్న, ఆల్మోస్ట్ అన్ని ఫుల్ ఫాస్ట్ మూవింగ్ ఐటమ్ ఉంటాయి.
బాగుంది సార్ శారీస్ కూడా.
ఓకే,
సార్ క్యాటలాగ్లో ఎన్ని ఎన్ని వస్తాయి సార్ మీకు?
క్యాట్లాగ్ లో వచ్చేసి మీకు కొన్ని ఆరు వచ్చేటి ఆరు వస్తాయి, ఎనిమిది వచ్చేటి ఎనిమిది వస్తాయి, నాలుగు వచ్చేటి నాలుగు వస్తాయి.
ఎన్ని వస్తాయి అన్ని తీసుకోవాలి.
టోటల్ సెట్ వైజే.
ఓకే,
సింగ్ మళ్ళా వచ్చి ఎనిమిది అంటే మేము సగం ఇవ్వని అలా ఏం ఉండదు. టోటల్ సెట్ సెట్ తీసుకోవాల్సిందే, అన్ని కలర్ తీసుకోవాల్సిందే.
అన్ని కలర్లు తీసుకోవాలి.
టోటల్ సెట్ సెట్ వ్యాపారమే, లూజ్ ఉండదు. ఎక్సలెంట్ ఉన్నా, సూపర్ ఎక్సలెంట్ శారీ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. మొత్తం అంతా మగ్గం వర్క్ వస్తుంది ఇది.
ఇట్లా ఫ్యాన్సీ
ఈ ఈ టైప్ ఆఫ్ ఫ్యాన్సీ రకాలే ఎక్కువ మన దగ్గర ఎక్కువ అవైలబుల్ వచ్చి ఇప్పుడు ఈ టైప్ ఆఫ్ డిజైన్లే కనీసం అనే ఒక ట్వంటీ ప్లస్ డిజైన్ దాకా అవైలబుల్ ఎప్పటికీ ఉంటాయి ఈ టైప్ లో. ఇదన్నా ఇట్లా ఈ టైప్ లో మొత్తం టోటల్ మగ్గం వర్క్ వచ్చి హై ఫ్యాన్. ఇప్పుడు ఎట్లంటే మనకి మ్యారేజ్ సీజన్ ఉంటుంది, మ్యారేజ్ సీజన్ కి పార్టీ వేర్స్ ఈ టైప్ ఆఫ్ శారీస్ బాగా సేల్ అయిపోతాయి ఇవన్నీ. మన దగ్గర వచ్చేసి పట్టు శారీస్ అన్ని పట్టు శారీస్ ఇమిటేషన్ ఉంటాయి. అంటే సిక్స్ ఫిఫ్టీ నుంచి రెండు వేల ఐదు వందల వరకు రకాల ఆ టైప్ ఆల్ టైప్ ఆఫ్ పట్టు శారీస్ అవైలబుల్ ఉంటాయి. ఇంకా మనకు సూరత్ శారీస్ వచ్చేటప్పటికైతే వన్ నైన్టీ నుంచి స్టార్టింగ్ అవుతుంది. వన్ నైన్టీ నుంచి మీకు ఇంకా ఆల్ వెరైటీస్ ఉంటాయి. One two fifty three fifty నుంచి ఇట్లా రెండు వేల వరకు అన్ని రకాల ఫ్యాన్సీ రకాలు అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకసారి షాప్ విజిట్ చేయండి, మీకు అర్థమవుతుందని చెప్పి. ఇప్పుడు మనం పట్టు శారీస్ చూసినాము, ఫ్యాన్సీ రకాలు చూసినాము కదా. ఎప్పటికీ వచ్చేసి ఇట్లా ఇట్లా లెహెంగాస్ కూడా ఎక్కువ ఉంటాయి, లెహెంగాలు అవైలబుల్ ఉంటాయి. ఎప్పటికీ ఆన్లైన్ డిజైన్ శారీస్ కూడా ఎప్పటికీ మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. ఇది పుష్ప ఈవెంట్ లో శ్రీ శ్రీలీల కట్టిన శారీస్ కదా, ఈ టైప్ కూడా అప్డేట్ మోడల్స్ అనమాట. ఏవైతే ట్రెండింగ్ లో ఉంటాయి అన్ని శారీస్ అవైలబుల్ ఉంటాయి. మీరు ఒకసారి వచ్చి షాప్ విజిట్ చేయండి.
మన దగ్గర హాఫ్ శారీస్ ఉంటుంది సార్.
హాఫ్ శారీస్ కూడా అవైలబుల్. ఇదన్నీ టోటల్ హాఫ్ శారీస్. టోటల్ ఏది తీసుకున్నా సెట్ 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 తీసుకోవాల్సిందే.
దాంట్లో స్టార్టింగ్ రేట్ రేట్ ఇలా
హాఫ్ హాఫ్ శారీస్ లో వచ్చేసి six fifty above, seven fifty, fifteen hundred వరకు అవైలబుల్ ఉంటాయి మన దగ్గర.
చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ.
ఆ చిన్న పిల్లలు కాదు, ఓన్లీ పెద్ద వాళ్ళకి మాత్రమే ఉంటాయి, చిన్న పిల్లలకైతే ఉండవు. అది కూడా వచ్చేసి ఏడు వందల యాభై, ఆరు వందల యాభై నుంచి ఏడు వందల యాభై అట్లా పదహైదు వందల రూపాయల వరకు అన్ని అవైలబుల్ ఉంటాయి. మన దగ్గర డైలీ వేర్ శారీస్ వచ్చేసి ఎప్పటికీ వచ్చేసి కొన్ని వందల డిజైన్లు ఎప్పటికీ అవైలబుల్ లో ఉంటాయి. మీకు స్టార్టింగ్ మన దగ్గర లో రేంజ్ ఉండదు, వన్ నైన్టీ నుంచి పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ క్వాలిటీ పరంగా కానీ డిజైన్స్ పరంగా కానీ మనకి సేల్స్ బాగా ఫుల్ స్పీడ్ సేల్స్ కావాలంటే మంచి బెటర్ క్వాలిటీలో అందిస్తాం అనమాట. ఇవన్నీ లో రేంజ్ స్టాక్ అయితే ఉండవు. ఇప్పుడు ఇవన్నీ వచ్చేసి మొత్తం లైనింగ్లు, అంటే శారీస్ సంబంధించినవి అన్నమాట ఇవన్నీ. ఫాల్స్లు, లైనింగ్లు, టూ బైడ్ జాకెట్లు, శారీ పెట్టికోట్స్, ఇలా ఆ టైప్ శారీస్ అన్ని డిజైన్లు, అన్ని అన్ని ఎక్విప్మెంట్స్ అడి అవైలబుల్ ఉంటాయి. మీరు మన షాప్ అడ్రస్ వచ్చి పామిడిలో బైపాస్ లో ఉండేది, మైన్ బజార్ లో కాదు, పామిడి బైపాస్ లోనే. అంటే మన అనంతపూర్ టు హైవే హైవే మీద వచ్చి హెచ్డిఎఫ్సి బ్యాంక్ బిల్డింగ్. కొత్తగా బిజినెస్ చేసే వాళ్ళు కానీ, ఆల్రెడీ బిజినెస్ చేస్తున్న వాళ్ళు కానీ, వాళ్ళకి మంచి బెటర్ ప్రైస్ లో సూరత్ ఫ్యాక్టరీ రేట్స్ కే ఇక్కడ శారీస్ హోల్సేల్ గా కంపల్సరీ ఇవ్వబడుతుంది. తప్పకుండా ఈ అవకాశం వినియోగించుకోండి. మా మ- ఇక్కడ మన షాప్ లో వచ్చేసి ఆన్లైన్ అయితే లేదు, ఓన్లీ ఆఫ్లైన్ ఆఫ్లైన్ మాత్రమే. అంటే ఇక్కడికే వచ్చి మీరు సెలెక్షన్ చేసుకోవాలా. ఓకే, డెలివరీ వరకు పరంగా అయితే total all India wide delivery.
So ఇది వచ్చేసి శివశక్తి శారీస్ అండి. మనకు పామిడిలో హైవే ఉంది కదండి, అంటే బెంగళూరు హైదరాబాద్ నేషనల్ హైవే ఉంది కదా. సో పక్కనే అండి ఇక్కడ హెచ్డిఎఫ్సి బ్యాంక్ వస్తుంది అనమాట. సో సందులో కొంచెం ముందుకు వచ్చామంటే, జస్ట్ రెండు అడుగులు వేసామంటే శ్రీ శివశక్తి శారీస్ అనమాట. ఇది వచ్చేసి పక్కా హోల్సేల్ షాప్. ఓకే.